కౌండిన్య గోత్రోద్భవస్య పేరు చెప్పు. రాజయ్య, వెంకటయ్య, ఎల్లవ, రవి, రాజవ, లస్మయ్య అనండి.
కాశీలోన గయలోన వృక్షం కింద చల్ల సమరు కూరగాయ
ఆమం బియ్యం పప్పు కాయ కూర చల్ల చమరు వటావృక్షం కింద పెద్ద పెద్దల పేరున ఇస్తిమయ శివార్పణమన అర్పణమస్తు. లింగయ్య, బాలవ అంతే కదా అనండి. పెద్దల పేరున వటావృక్షం కింద ఆమం బియ్యం తృప్తిగా ఇస్తే విజయ నరసింహం రాజారాం దాసాయ అనండి. ఆమం బియ్యం
అంతేనా? రాజయ్య దాసానం,
పురుషయ్య
శంకరయ్య దాసానం,
విజయ అనంతవ
ఇల్లు దాసానం, అంతేనా? కాశీలోన గయలోన వటవృక్షం కింద పప్పు ఉప్పు చల్ల చమరు కూరగాయ
కాయ పెద్దల పేరున
పెద్దల పేరు మీద సమర్పిస్తుంది.
కృష్ణార్పణం.
పెద్దమాస బియ్యం సమర్పిస్తుంది. కృష్ణార్పణం, శివార్పణం, శివార్పణం, కృష్ణార్పణం.
ఆయన పేరు కూడా చెప్పచ్చు.
లక్ష్మీ ఉన్నాయా? కనిపిస్తలేవు మన
ఇద్దరు పేరున ఇస్తిమయ కృష్ణార్పణమనండి.
వీళ్ళు ఉన్నాయని చెప్పి
గోత్రోద్భవస్య గోత్రం చెప్పండి. భారద్వాజ గోత్రోద్భవస్య పేరు చెప్పు. విజయ, రాజేష్, మౌనిక అనండి. ఆమం అను ఆమం బియ్యం పప్పు కాయ. భారతదేశ సాంప్రదాయంలో సనాతనమైనటువంటి ధర్మంలో పితృదేవతలకు పితృమావాస్య అనేటువంటి రోజున పితృదేవతల పేరున దాన ధర్మాధికములు చేస్తూ ఉంటారు. వారికి చేసేటువంటి ప్రతి దానం కూడా పితృపక్షాల మహాలయ పితృపక్షాలు అంటే పదిహేను రోజులు ఈ బియ్యం ఇస్తూ ఉంటారు. ఈ బియ్యం ఇచ్చేటువంటిది అందరికీ కూడా పితృదేవతలకు ఆత్మశాంతి కొరకై ఇచ్చేటువంటి వారికి ఇది ఆత్మశాంతి కొరకై ఇవ్వబడుతూ ఉంటుంది. వారందరికీ కూడా ఆత్మశాంతి కొరకై ఇచ్చేటువంటి దాన ధర్మములు పితృమాస రోజు ఇవ్వడం వల్ల వారికి ఉత్తమమైనటువంటి సద్గతులు కలుగుతాయని మనుశాస్త్రంలో చెప్పబడి ఉన్నది. నమస్కారం.
సెట్ చేసుకుందామని చూస్తున్నాను.
మా నాన్న
పంతులు గారు, పంతులు గారు
మల్లయ్య,
ఏనాడు కానీ అన్న ఒక్క నిమిషం నెంబర్.
ఇందాక సాడ ముందు పెట్టు.
చల్లా తమ్ముడు పచ్చని తమ్ముడు కాశీలోన గయాలోన ఆమ్దాన్ జంగమయ్యకు
ఒకసారి లే, ఒకసారి
కూర్చో నువ్వు కూర్చో.
మీరు కూర్చోండి.
కూర్చో, కూర్చో. అరవై ఇట్లా పట్టుకో. చెప్పండి. రాజా నందస్య, చంద్రబాబు నందస్య, అంతేనా? చెప్పండి. బల్లాన్ నందస్య, అంతేనా? చెప్పండి. బియ్యం, పప్పు, కూరగాయ, చల్లా చమురు కాశీలోన గయాలోన పరారుక్షంగా
ఆయ్.
ఎక్సెస్ బండి ఆగదు అది.
ఆమ్దానం చెందగా పెద్దల పేరు మీద జంగమయ్యకు.
అది మాకు తీయరా ఏంది?
అంతే, నువ్వు నిలబడే.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
అది ఏవా?
అరే, ఇక్కడ పడ్డావే, పడ్డావు.
ఆ? ఇట్లా పట్టుకో.
పంపవా?
పంపుతా, రేపు పేపర్లో పంపుతా.
చూస్తా కదా.
ఏం పేరు?
ఆ.
నాదాలనేది
నందస్య, శ్రీరామ నందస్య. చెప్పండి.
ఇవే.
కాశీలోన గయాలోన వటావృక్షం కింద ఆముదానం చెందగా పెద్దల పేరు మీద జంగమయ్యకు పప్పు పప్పు కూరగాయ ఇస్తిమయ్య.
ఓ పెద్ద మనిషి. పర్సు కింద పడ్డదట.
ఏ పర్సు బయట.
మహావాంఛ.
ఈడ ఈడ.
చాటలు ఉన్నాయా?
చాటలు ఉంటాయి.
రామయ్య, రాజయ్య,
ఖాళీ చాట.
పెద్దల పేరు అయ్యవాళ్ళ తృప్తిగా. నాదన్నది.
చాటి ఏమో.